రమా వసుంధర సత్యనారాయణ స్వామి దేవస్థానం కూడా ఉంది చూడండి ఈ గుడిలో. మరి ఎక్కడా ఉండవచ్చు ఇటువంటి యొక్క మందిరము చూడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు చూడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి. రాముడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ తప్పకుండా చూడండి విష్ణుమూర్తి ఏ విధంగా ఉన్నాడు ఇక్కడ పైన రాముడు, విష్ణుమూర్తి. చూడండి ఇన్ని భాగాలు ఇట్లా బయటికి రావచ్చు, ఇట్లా వెళ్ళొచ్చు లోపలికి. ఏమిటో మండపం ఉంది, ఈ మండపాన్ని చూద్దాం రండి ఒకసారి మనం. నరసింహస్వామి ఈయన నరసింహస్వామి చూడండి ఎలా ఉన్నాడు.